ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విశేషంగా అలంకరించారు. దేవాలయం మొత్తం నగదు దండలతో వేలాడిస్తూ ఐదు వందల రూపాయల నుండి పది రూపాయల వరకు వివిధ నోట్లను ఉపయోగించి అలంకరించారు. కార్యక్రమంలో మహిళలు దాదాపు మూడు రోజుల నోట్లను దండలుగా మార్చడానికి కృషి చేసినట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గునుపూడి సుబ్బారావు తెలిపారు. అమ్మవారిని ధనలక్ష్మి రూపంలో దర్శించుకోవటం చాలా భక్తులు ఆర్థిక ఇబ్బందులు తొలగి సుఖ సంతోషాలు నెలకొంటాయని తెలిపారు. అలాగే అలంకారానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సంఘం ఇవాళ ధనలక్ష్మి అలంకారంలో మూడు రోజుల నుంచి మహిళలు పెద్ద ఎత్తున సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది దాతల వద్ద నుంచి సమీకరించిన కొత్త నోట్లతో అమ్మవారికి వైభవోపేతంగా అమ్మవారిని తీర్చిదిద్దుతూ ఉన్నారు. పోయిన సంవత్సరం కేవలం డెబ్భై లక్షలు ఒక రికార్డుగా మనం ముందుకెళ్తే, ఈ సంవత్సరం కోటి రూపాయలు సమీకరించి అమ్మవారిని ధనలక్ష్మి అలంకారంలో భక్తులందరూ దర్శించుకుంటే మనసా వాచా కర్మన వాళ్ళకి అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా ఉంటాయని, తద్వారా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని భావించడం జరిగింది. నిన్న కానీ ఇవాళ కానీ మొన్న కానీ కొత్తగా మా అలంకారం చేసే వారి ఆధ్వర్యంలో ఎలా అమ్మవారు ఉంది అంటే, అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకొని కోరుకుంటే అన్ని విధాలుగా అన్ని కోరికలు తీర్చడానికి ఆమె సంసిద్ధంగా ఉన్నట్టుగా ఆమెను మనం భావించేటట్టుగా రూపుదిద్దడం జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళలు ఉపయోగపడ్డందుకు ముఖ్యంగా మహిళలందరికీ కూడా మనసా వాచా కర్మన అభినందనలు తెలియజేస్తున్నాను.